హలో అండి అందరికీ, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, AdSense అకౌంట్కి సంబంధించి నేనైతే ఒక పెద్ద మిస్టేక్ చేశానండి. అసలు నేను ఎంత పిచ్చిదానిలో ఎలా బిహేవ్ చేస్తానో నాకైతే అసలు అర్థం కావట్లేదు. అంటే మనం ఆల్రెడీ youtube లో వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, యాడ్సెన్స్లో మనం అడ్రస్ ఇచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇవ్వాలని చెప్పి, నాకు వచ్చు కదా నేనే చేసేద్దామని ఇంకా రెడీ అయిపోయాను. అక్కడ ఏమైపోయిందంటే అండి, మనం ఇన్ని అంటే కొంతమంది నెలలు కొంతమంది సంవత్సరాలు కూడా కష్టపడతారు youtube లో సక్సెస్ కోసం. లక్కీగా నాకైతే ఒక వీడియో నాకు నా ఛానల్కి monetization కి యూజ్ అయిందండి. నాకు monetization అయిపోయింది ఛానల్కి. ఆ సంతోషం ఒక పక్క అయితే, మళ్ళీ ఈ అడ్రస్ అనేది మనం పర్ఫెక్ట్గా ఇవ్వాలి కదా. ఏముంది అడ్రస్, నేను ఎప్పుడు చాలా ప్రతిదానికి నేనే కదా చూసుకుంటా, దీన్ని కూడా నేనే చూసుకుంటానని ఇంకా అది ఓవర్ కాన్ఫిడెన్స్ అని కూడా చెప్పలేను, కానీ టెన్షన్ అండి ఆ సంతోషం వల్ల, లేదంటే మిస్టేక్ చేయకూడదు అని చెప్పి ఆ మైండ్లో ఒకటి పెట్టుకుంటాము. బట్ ఆ టెన్షన్లో ఏమైపోతుందంటే మన మైండ్ అప్పుడు ఆబ్సెంట్ అయిపోతుంది అనమాట. ఎంత జాగ్రత్తగా చేద్దాం అనుకున్నా సరే ఏదో ఒక మిస్టేక్ చేసేస్తాం. నేనైతే అలానే చేశానండి. ఏమైందంటే అడ్రస్లో మెయిన్ ఏంటో అవే ఇవ్వలేదన్నమాట. నేను నార్మల్గా మాది హైదరాబాద్ కదా, సో సిటీ, డిస్ట్రిక్ట్, అలానే పోస్ట్ ఆఫీస్ అన్నీ ఇచ్చాను. బట్ మెయిన్ ఏంటి స్ట్రీట్ నేము, అలాగే డోర్ నెంబర్, ఫోన్ నెంబర్, ఇవి ఇంపార్టెంట్ కదా అండి. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ వరకు అయితే వస్తాయి. ఇప్పుడు for example AdSense post office వరకు వచ్చేస్తుంది. అక్కడ నుంచి మన ఇంటికి రావాలి అంటే మన అడ్రస్, మన phone number, door number, street name ఇవి పక్కా కదా, మ్యాండేటరీ కదా. నేను ఎంత పిచ్చి దానిలో బిహేవ్ చేశానంటే ఫ్రెండ్స్, సబ్మిట్ కొట్టేశాను. సబ్మిట్ కొట్టిన వెంటనే మళ్ళీ నాకు ఒకసారి ఏమేమి ఇచ్చారని ఆలోచించుకుంటే వెంటనే నాకు మైండ్లోకి వచ్చేసింది phone number, door number, street name ఇవ్వలేదని చెప్పి. అంత పెద్ద సిటీలో phone number, door number, street name ఇవ్వకపోతే ఎవరైనా మన ఇంటి వరకు ఎలా తెచ్చిస్తారండి? ఇది మినిమం కామన్ సెన్స్ కదా. నేను ఆ టెన్షన్లో ఆలోచించలేదండి, ఆలోచించలేదు కదా, టెన్షన్కి నాకు అసలు మైండ్ పనిచేయలే ఆ టైంలో. నేను వినాయక చవితి తర్వాత 8th 9th apply చేశానండి. నాకు 16th ఒక మెయిల్ వచ్చింది, అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోండి అని ఒక మెయిల్ వచ్చింది. 1 మంత్ అయినా పడుతుంది కదా మినిమం. ఆ టైంలో ఆ పిన్ వచ్చాక ఆ పిన్ని మనం ఈ మెయిల్ ఓపెన్ చేసి ఈ వెరిఫై చేసేటప్పుడు ఇవ్వాలేమో, దానికోసమే ఈ మెయిల్ ఏమో అని నేను అసలు ఆ మెయిల్ని ఓపెన్ చేయడమే మర్చిపోయాను, మర్చిపోలేదు, వదిలేసాను. ఓపెన్ చేయకుండా వదిలేసి నేను ఆ పిన్ కోసం వెయిట్ చేస్తున్నా. కానీ అక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, మనం ఆ మెయిల్ ఓపెన్ చేసి మన అడ్రస్ వెరిఫికేషన్ అంతా చెయ్యాలన్నమాట. అందులో మనకేంటి పాన్ కార్డు, ఆధార్ కార్డు అయినా ఏదైనా, sorry Aadhaar PAN card, driving licence ఇలాంటిది ఏదైనా సరే మన ఒక ఐడెంటిటీ కార్డ్ అనేది అడుగుతుంది, ఫోటో అడుగుతుంది అనమాట. 2 సైడ్స్ కూడా మనం ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి మన అడ్రస్ అంతా మళ్ళీ కరెక్ట్గా ఇవ్వాలన్నమాట.
నేను చూసుకోలే, అసలు చూసుకోలేదంటే నేను ఇంకా పిన్ కోసమే వెయిట్ చేస్తున్నాను. పిచ్చి దానిలాగా పోస్ట్ ఆఫీస్కి 3 సార్లు తిరిగానండి. మా ఇంటికి దగ్గర కాదు, కొంచెం దూరం కాబట్టి ఆ పోస్ట్ మ్యాన్కి అయితే 4-5 సార్లు ఫోన్ చేశాను. ఇంకా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తే వాళ్ళు ఎక్కడ విసిగిపోతారు అని చెప్పి ఆ భయానికి పోస్ట్ ఆఫీస్కి కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. ఇదంతా ఒక పిచ్చి దానిలాగా చేశానండి. ఆలోచిస్తే ఎంత పిచ్చిగా బిహేవ్ చేసా అంటే నేను పూర్తిగా అప్లై చేయకుండా పిన్ కోసం చూస్తున్నాను అనమాట, పిన్ వచ్చేస్తుంది అని చెప్పి. సో ఇది ఎంత పిచ్చితనం చెప్పండి. ఇప్పుడు నవ్వుతున్నా కానీ 1 మంత్గా నేను ఎంత టెన్షన్ అంటే, ఇప్పుడు 6 మంత్స్ కష్టం అండి. మన చేతికి ఫ్రూట్స్ వస్తాయి అనే టయానికి ఏమవుతుందో ఏమవుతుందో అనే టెన్షన్లో మనకి బుర్ర కొంచెం పనిచేయదు అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే నన్ను అడిగితే ఈ youtube ఛానల్ ఎవరైతే పెట్టుకుంటామో మన చేతులతో మనం కాకుండా పక్కనున్న వాళ్ళకి ఇచ్చి అలాంటివి చేయిస్తే చాలా బెటర్ అండి. అంటే గూగుల్ యాడ్సెన్స్ విషయంలో మాత్రం బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అయిపోద్ది ఆ టైంలో కొంతమందికి, నాలాంటి వాళ్ళకి. మనం ఎంత చదువుకున్నా కానీ అలాంటి టైంలో టెన్షన్ ఉంటే పనికిరాదనమాట. సో చాలా కూల్గా ఉండండి ఫస్ట్ అయితే మాత్రం. సబ్మిట్ చేసిన నెక్స్ట్ మినిట్ నాకు అర్థమైపోయింది నేను కరెక్ట్గా అడ్రస్ ఇవ్వలేదని. ఆ రోజు నుంచి ఇంకా టెన్షన్, మరి ఏం చేయలేము, ఎడిట్ చేయడానికి లేదు. అప్పుడు ఆ రోజు నుంచి ఇంకా టెన్షన్ వస్తుందా రాదా వస్తుందా, కొంతమందికి రాదంట కదా కరెక్ట్ అడ్రస్ ఇవ్వకపోయినా కూడా. 1 మంత్ రాకపోయేసరికి నేను చేసిన మిస్టేక్ వల్ల రాలేదని చాలా బాధపడుతున్నా లోపల. కానీ అంతకంటే పెద్ద మిస్టేక్ ఇంకొకటి ఏంటంటే, నేను అది అంటే మనం అప్లై చేశాక మళ్ళీ ఒక 4-5 డేస్లో మనకి ఇంకొక మెయిల్ వస్తుంది అడ్రస్ వెరిఫికేషన్ అని చెప్పి. అప్పుడు మళ్ళీ ఆ మెయిల్ ఓపెన్ చేస్తే మనం అక్కడ మళ్ళీ కావాలంటే ఫుల్ అడ్రస్ ఇవ్వచ్చు. ఫుల్ అడ్రస్ ఇచ్చేసి అండ్ ఈ ఐడి కార్డ్ ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి. అప్పుడు సబ్మిట్ చేస్తే ఆ రోజు అంటే ఆ మెయిల్ని మనం ఎప్పుడైతే సబ్మిట్ చేస్తామో, పాన్ కార్డ్ అవి ఎప్పుడైతే సబ్మిట్ చేస్తామో అప్పుడు మనకి వాళ్ళు గూగుల్ పిన్ని సెండ్ చేస్తారనమాట. నేను అది నిన్న చేశానండి. పిన్ కోసం అప్లై చేసిన 1 వీక్ తర్వాత నాకు 1 వీక్లో నాకు ఏంటది ఆ మెయిల్ వచ్చిందండి, అడ్రస్ వెరిఫికేషన్ మెయిల్. బట్ నేను ఇందులో ఏం చేయకూడదేమో, ఇప్పుడు పిన్ వచ్చాక ఏదైనా చెయ్యాలేమో అని వదిలేసాను పట్టించుకోకుండా. అండ్ దాన్ని ఇప్పుడు నేను 1 మంత్ తర్వాత ఎందుకంటే మంచిదని ఓపెన్ చేసి సరే ఇప్పుడు అడ్రస్సే కదా అడిగారు మళ్ళీ ఇద్దామని చెప్పి ఏవేవి అడిగారో అవన్నీ కూడా చేసేసాను. పాన్ కార్డ్ అప్లోడ్ చేస్తే ఇంకా ఆ నెక్స్ట్ ఆ ఈవినింగే నాకు ఇంకో మెయిల్ వచ్చింది, మీకు పిన్ ఈ రోజు సెండ్ చేసాము, 3 వీక్స్లో వస్తుందని చెప్పారు. హమ్మయ్య అనిపించింది. కానీ నేను ఇన్ని రోజులు ఎంత పిచ్చిదానిలాగా బిహేవ్ చేశానా. మనం ఇంపార్టెంట్ పనులు చేసేటప్పుడు ఫస్ట్ మనం టెన్షన్ అంతా తగ్గించుకొని చాలా కూల్గా ఉండి చెయ్యాలి, లేదంటే మాత్రం ఇలాగే ఎర్రోళం అయిపోవాల్సి వస్తుంది. ఇంకా పిన్ కోసం వెయిటింగ్. ఆ పిన్ కూడా వచ్చేస్తే నాకు ఆల్రెడీ మనీ కూడా డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి అకౌంట్లో. కాకపోతే మీకు తెలిసిందే కదా, వ్యూస్ పెరుగుతున్న కొలది మనకి శాలరీ కూడా పెరుగుతూ ఉంటుంది. స్టార్టింగ్లో తక్కువే ఉంటుంది. గూగుల్ పిన్ వచ్చేసినంత మాత్రాన వెంటనే కూడా శాలరీ వచ్చేది మనకి. టైం పడుతుంది, కొంతమందికి 6 మంత్స్ పడుతుంది, కొంతమందికి 2 మంత్స్ పడుతుంది, కొంతమందికి 1 year, అంటే వాళ్ళకి వచ్చే వ్యూస్ని బట్టే. నాకైతే ఇప్పుడు ఏదైనా సరే $100 పూర్తయ్యాకే మనం శాలరీని తీసుకోవడానికి అవుతుంది. అంటే మినిమం 8,000 అయినా ఉండాలనుకుంటా.
సో నాకైతే ఇప్పటికి ఇంకా డాలర్స్ పూర్తి అవ్వలేదు, బట్ అవుతాయి, త్వరలోనే అవుతుంది అని ఒక నమ్మకం అయితే వచ్చింది నాకు. అండ్ నేను ఈరోజు ఇలా ఒక కాన్ఫిడెన్స్తో మాట్లాడడానికి కారణం, పర్వాలేదు youtube పెట్టినందుకు ఎవరేమనుకుంటారా, ఎవరెవరు ఏమనుకుంటారో మన ఎదురుగా అనరు కదా, ఎంతమంది ఎన్ని అనుకున్నారా, ఆ మాటలన్నీ పడి ఆ స్ట్రెస్ తీసుకొని ఆ టెన్షన్స్ని తట్టుకొని ఎన్నో ప్రశ్నలు, విలేజ్ అమ్మాయి అయితే తెలుసు కదా ఎన్ని అడ్డంకులు ఉంటాయో, వాటన్నింటినీ కూడా అధిగమించి ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను, ఈరోజు నేను శాలరీని తెచ్చుకునే పొజిషన్కి వచ్చానంటే అదంతా కూడా మీ సపోర్టే ఫ్రెండ్స్, మీ సపోర్టే ఫ్రెండ్స్. నిజంగా చాలా thanks. ఇంకా అప్డేట్స్ ఏమైనా ఉన్నా కానీ నాకు తెలిసినవి ఏమైనా టిప్స్ అలాంటివి ఏమైనా నేను తెలుసుకున్నవి ఏమైనా ఉన్నా కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేయండి, youtube చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే. అది ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకా మన ఆంధ్ర ఆడపడుచు, Mi Andhraadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ని youtube ఇంకొంతమందికి పంపిస్తుంది. అలాగే వీడియోస్ని చూసేటప్పుడు లైక్ చేసి చూస్తూ ఉండండి, అది కూడా నాకు చాలా యూజ్ అవుతుంది. అండ్ మీ ఒపీనియన్స్ని కామెంట్స్లో కూడా చెప్పండి ఫ్రెండ్స్. అంతే. ఇప్పుడు కూడా హ్యాపీగానే ఉంది, బట్ ఇంకో 3 వీక్స్లో పిన్ నా చేతికి వచ్చేంత వరకు కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. అది ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. యాడ్సెన్స్ అకౌంట్లో అడ్రస్ ఇచ్చేటప్పుడు మాత్రం మరీ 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 రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో ఒకవేళ రాకపోతే అంటే ఈ 1 మంత్ వెయిటింగ్లో ఉన్న టెన్షన్ నాకు తెలుసు, అది రాకపోతే ఉన్న పెయిన్ నాకు అన్నీ తెలుసు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కంగారు పడకండి, టెన్షన్ పడకండి. అనుభవం అయింది కాబట్టి నేను చేసిన మిస్టేక్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందనే నేను షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.